చెప్తేనే మంత్రి పదవులు వస్తున్న విషయం వాస్తవము, ఇది కూడా బహిర్గతమైంది. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనమవుతుందా, బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందా? కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ కలుపుకోవడం అవసరము, మాకైతే అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరు మార్గమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేము మేము. కావాల్సింది వాళ్లకు. కవితను బెయిల్ నుంచి బయట తీసుకొచ్చే ప్రయత్నం చేసింది వాళ్ళు, రాజ్యసభ అభ్యర్థులు ప్రకటించింది వాళ్ళు, ఇచ్చి పుచ్చుకునే దూరంతో వ్యవహరించేది వాళ్ళు. ప్లాన్ ప్రకారం బీజేపీని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ దీనికి కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన వకీలు, ఆయన వకాలత చేసుకోద్దాం. మరి ఏమన్నారు ఇలా ఏం నాకు మొన్న నేను ఆశ్చర్యపోయినా, ఈయన చాలా పెద్ద వకీలు, అనుభవం ఉన్న వకీలు, తెలంగాణ విభజన సమయంలో విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సుప్రీంకోర్టులో చాలా బ్రహ్మాండంగా వాదిస్తున్నట్టే. గీ వాదన నాకేం తెలిసే, నేను వాదన తెలంగాణ గురించి వాదిస్తాను వచ్చాం, గీ వాదన నాకు తెలియదు. మీరు చేసే వాదనలు గిదా, మీరు చేసే వాదనలు గిది. కానీ మేమేమనుకున్నాం, విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సుప్రీంకోర్టులో వాదిస్తారు అనుకున్నాం. కానీ మీరు గిట్ట గీ అర్థం అని మాకే తెలియదు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ దీని సమాధానం చెప్పాలి. ఎవరు ఎవరితో కలుస్తున్నారు, ఎవరు ఎవరిని బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉష్కాకి అయిపోయింది, కాళేశ్వరం కేసు అవుట్ అయిపోయింది, డ్రగ్స్ కేసు అవుట్ అయిపోయింది. వాటి గురించి మాటలు ఇక. ఏంటంటే ఢిల్లీలో ఏం జరగాలో జరిగింది, నెక్స్ట్ ఏం జరగబోతుంది కూడా అందరికి తెలిసిందే. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కలిసి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయి. మళ్ళా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అవుట్ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజల లోపల బీజేపీ విషయంలో చర్చ జరుగుతుంది కాబట్టి బీజేపీని మళ్ళా అడ్డుకోవడానికి రెండు పార్టీలు కలిసి డ్రామాలు ఆడుతున్నాయి, దొంగ నాటకాలు ఆడుతున్నారు అందరు కలిసి. మేము బీఆర్ఎస్ కలుస్తామనేది కల్లా. అరే కుటుంబ పార్టీ అది, అవినీతి పార్టీ. మేము కుటుంబ పాలనకు వ్యతిరేకం, కుటుంబ పార్టీలకు వ్యతిరేకం, అవినీతికి వ్యతిరేకం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ. కాంగ్రెస్ అవినీతి పార్టీ, బీఆర్ఎస్ అవినీతి పార్టీ. రెండింటికి జోడి మంచి కుదురుతుంది. పెళ్లి సంబంధం పోయినప్పుడు అన్ని ఎట్లా ఉంటది, పిల్ల పిల్లలు మంచిగా ఉంటారా, కలిసి ఉంటారా, ఈయన వ్యవహారం చేయలేంది, ఈయన అలాంటి అనేది చూస్తాం మనం పెళ్లి సంబంధం. ఇప్పుడు అదే జరిగింది. పెళ్లి చూపులు అయిపోయినాయి, మాట ముచ్చట అయిపోయింది, ఇక కళ్యాణమే మిగిలిపోయింది. ఇక తప్పకుండా జరుగుతుంది.
ఇప్పుడు రాజ్యసభలో బీఆర్ఎస్ కొంతమంది రాజ్యసభ మెంబర్లు ఉన్నారు.